Hi all, welcome back to our channel Deevinath Studioart. ఈరోజు మీకు నేను మొక్కజొన్నతో సాంబార్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. మొక్కజొన్నతో సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దామా? పదండి.
sambar కోసం నేను ముల్లంగి, మొక్కజొన్న, క్యారెట్, టొమాటో, ములంకాడలు, ఆనపకాయ ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్, ముక్కలకు సరిపడా పసుపు అండ్ అలాగే ఇందులోనే నేను పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసాను. సో ఇవన్నీ కూడా కుక్కర్లో పెట్టుకుని మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చినంత వరకు కుక్ చేసుకుంటున్నాను. కుక్ అయిన తర్వాత వీటిని తీసుకుని బయట పెట్టుకొని నేనేమో ఇంట్లోనే sambar పౌడర్ చేశాను. ఇది ఎలా చేశానో కూడా ఒక షార్ట్లో పెట్టాను, ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు అండ్ కరివేపాకు ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ వేగుతున్నప్పుడు ఉడికించిన వెజిటబుల్ ముక్కలన్నీ కూడా వేసి మొత్తం అన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ ఉడికించినప్పుడు కొంచెం వాటర్ వస్తుంది కదా కూరగాయల నుంచి, ఆ వాటర్ కూడా అందులోనే పోసి కొంచెం చింతపండు పులుసు కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో మెత్తగా ఉడికించిన కందిపప్పును కూడా వేసుకోవాలి. వేసి మొత్తం అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఇంట్లోనే చేసుకున్న sambar పౌడర్ ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ sambar పౌడర్లో నేను శనగపప్పు వేసుకోలేదు, మీరు శనగపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోండి. వీడియో లింక్ ఏమో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. అలాగే కొంచెం బెల్లం వేసి ఇప్పుడు ఇందులో కొత్తిమీర కాడలతో సహా వేసి మొత్తం అంతా ఒక 5 నిమిషాల పాటు మరిగిస్తున్నాను మూత పెట్టి. ఈ కొత్తిమీర అలాగే కొబ్బరి కలిపి మిక్సీ చేసుకుని ఆ పేస్ట్ కూడా వేసి 5 నిమిషాలు మరిగించుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మేము కొబ్బరి తినటం లేదు కాబట్టి నేను ఇందులో కొబ్బరి వేయలేదు. సో చూసారు కదా, ఇలా 5 మినిట్స్ బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది వేడివేడి అన్నంలో లేదా ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. అండ్ పక్కన అప్పడాలు, వడియాలతో తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.